ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నటువంటి టాపిక్ భారతదేశ ఆర్థిక వృద్ధి మౌలిక సదుపాయాలు అనే అంశం, అంటే India's economic growth and infrastructure. ఈ క్వశ్చన్ ఎందుకని అడిగాం? మనకి ఇటీవల 70,000 crore package అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది India ship building and maritime sector సంబంధించి. ఇదే పద్ధతిలో 2021లో ఒక క్వశ్చన్ వచ్చింది, investment in infrastructure is essential for rapid and inclusive economic growth, discuss in this context అని. సో 2021 ప్రశ్న ఆధారంగా ఇప్పుడు మనం 70,000 ప్యాకేజ్ అనేది 70,000 crore package కదా షిప్ బిల్డింగ్ మ్యారిటైమ్కి. మరి క్వశ్చన్ ఎలా ఉండొచ్చు? దాన్నే ఎలాగో కంటెక్స్ట్లో మెన్షన్ చేసాం. క్వశ్చన్లో మెన్షన్ చేసి ఈ నేపథ్యంలో ఈ భారతదేశానికి సంబంధించినటువంటి సముద్రయాన వ్యూహం ఆర్థిక వృద్ధి ఎలా ఉంటుంది, దాని సంస్కరణల ప్రాముఖ్యత ఎలా ఉంటుంది అని అడుగుతున్నాం మనం. 70,000 కోట్లు అనేది మన సముద్రయాన రంగానికి కేంద్ర మంత్రివర్గం ఇచ్చింది కాబట్టి ప్రశ్న ఇది కదా. మరి పరిచయంలో ఏం చూసుకోవాలి? షిప్ బిల్డింగ్ ఇంపార్టెన్స్ ఏంటో చెబుతూ ఇంట్రొడక్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. Ship building is definitely a core industry which is having an extensive backward and forward linkages అనమాట. అందుకే దీన్ని మదర్ ఆఫ్ హెవీ ఇంజనీరింగ్ అని అంటారు. దీన్ని భారీ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి మాతృత్వ సంస్థలుగా భావిస్తుంది దీన్ని. షిప్ బిల్డింగ్ అనేది బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజ్ ఉంటుంది, అంటే కలెక్ట్ చేయడం కానీ, shipping and transportation and global level marketing and dumping ఇదంతా కూడా షిప్ బిల్డింగ్ ద్వారా జరుగుతుంది.